హాయ్ అండి, ఈ వీడియోనైతే చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే పూజ సామాను ఉంటుంది కదా, అలాగే ఇంట్లో రాగి ఇత్తడి ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలోనైతే మీకు 2 మెథడ్స్లో చూపిస్తాను. మనకి ఎంత మురికిగా ఉన్నా, ఎంత జిడ్డు పట్టిన రాగి ఇత్తడి వస్తువులైతే నేను చెప్పిన మెథడ్స్లో జస్ట్ మీకు ఇంట్లోనే 5 మినిట్స్లో చాలా మంచిగా క్లీన్ అవుతాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ మెథడ్ చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఇదైతే 2 మినిట్స్లో మనకి క్లీన్ అయిపోతాయి. నార్మల్గా ఒక బౌల్లో వాటర్ తీసుకొని జస్ట్ ఆ వాటర్లో కనుక మనం ముంచి తీసాము అనుకోండి, మనకి రాగి కానీ ఇత్తడి కానీ వస్తువులు అనేది మంచి షైనింగ్ అనేది వస్తాయి. వాటిపైన ఉన్న జిడ్డు మురికి అంతా కూడా ఆ వాటర్లో వదిలిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్ముప్పు. మెయిన్గా ఈ నిమ్ముప్పు అనేది ఇత్తడి రాగి పాత్రలు తెల్లగా అవడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ నిమ్ముప్పు బయట మనకి మార్కెట్లో దొరుకుతుంది. 100 గ్రామ్ 20 or 30 rupees అనేది ఉంటుంది. ఈ నీళ్ళలో బాగా కరిగిన తర్వాత మనకి ఇత్తడి కానీ రాగి వస్తువులు కానీ అందులోనే ముంచి ఒకసారి తీసామనుకోండి, మనకి కలర్ అనేది చేంజ్ అనేది అర్థమైపోతుంది. ఇంకా దానిపైన ఉన్న మొత్తం జిడ్డు వదిలిపోవాలి అంటే ఆ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం కనుక చూసామనుకోండి, ఆ వాటర్లో మొత్తం డిప్ చేయడం వల్ల అందులో ఉండే మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మనకి రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా మనం చుట్టూ తిప్పుతూ ఇలా వాటర్ అప్లై చేస్తూ కనుక క్లీన్ చేసామనుకోండి, రిమైనింగ్ జిడ్డు కూడా వదిలిపోతుంది. చాలామంది రాగి ఇత్తడి పీతాంబరి పౌడర్తో క్లీన్ చేస్తారు. అలా క్లీన్ చేయడం కంటే ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి మంచిగా మెరుస్తాయి, మంచి షైనింగ్ అనేది వస్తాయి. జస్ట్ మనకి ఇంట్లో ఉండే ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే మనకి రాగి కానీ ఇత్తడి కానీ మంచిగా మెరుస్తాయి. మనకి చాలా రోజుల వరకు కూడా కలర్ అనేది చేంజ్ అవ్వవు, సేమ్ అలానే ఉంటాయి. మనం పీతాంబరి పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వితిన్ 1 డేలోనే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. ప్రీవియస్ ఉన్న ఏదైతే కలర్ ఉందో ఆ కలర్కి వచ్చేస్తాయి, తొందరగా బ్లాక్ అవుతాయి. బట్ ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా వరకు అలానే ఉంటుంది, షైనింగ్ కూడా తగ్గదు. మన సెకండ్ మెథడ్, నార్మల్గా ఇంట్లో మనం దేవుడి దగ్గరనైనా ఇంట్లో మంచి స్మెల్ రావడానికి ధూప్ స్టిక్స్ అయితే వాడుతుంటాం కదా. ఇలా ధూప్ స్టిక్స్ పెట్టిన తర్వాత ఆ పౌడర్ని అందరం వేస్ట్ అని పడేస్తాము. బట్ దాంతోనే ఈ రాగి కానీ ఇత్తడి కానీ మంచిగా క్లీన్ అవుతుంది. ఆ పౌడర్ని అంతా కూడా మనం ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేయడానికి జస్ట్ ఇలా ప్లేట్లో వేసి కొంచెం ఒక 1 మినిట్ అనేది రుద్దుకోవాలి. ఇలా ప్లేట్లో ఫింగర్తో మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి ఒక 30 సెకండ్స్ అనేవి అలానే వదిలేయాలి.
30 సెకండ్స్ తర్వాత మనం యూస్ చేసే టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్ తీసుకొని గట్టిగా ఆ పౌడర్ అంతా అప్లై అయ్యేలాగా గట్టిగా రుద్దాలి ఆ ప్లేట్ని. అలా ఒక 1 మినిట్ పాటు కనుక మనం గట్టిగా రుద్దాము అనుకోండి, మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. సో మనకి వేరియేషన్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ ఈ టిష్యూ పేపర్ ఏదైతే ఉంది కదా, దాంతో గట్టిగా ప్రెస్ చేసి రుద్దాము అనుకోండి, మనకి టోటల్గా కలర్ అనేది పోయి జిడ్డు మురికి అంతా పోయి మంచి షైనింగ్ అనేది వస్తుంది. మనం వేస్ట్గా పడేసే పౌడర్తోనే ఇంత యూజ్ అనేది ఉంది. నెక్స్ట్ టైం ఈ 2 టిప్స్ అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి. I hope నేను చెప్పిన 2 మెథడ్స్ అయితే క్లీనింగ్ మెథడ్స్ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి cleaning tips అలాగే kitchen tips మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ
క్లీనింగ్ మెథడ్స్లో మీకు ఏ మెథడ్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి, కంపల్సరీ చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.